ఎవరెన్ని కుట్రలు చేసినా వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని మంత్రి peddireddy ramachandrareddy అన్నారు. సత్యవేడు నియోజకవర్గం నాయకులతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జగన్ కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ ముసుగులో చంద్రబాబు చీల్చారని ఆరోపించారు. చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ నే షర్మిల చెబుతూ స్వంత అన్నపై ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు పీలేరు సభలో అన్ని పచ్చి అబద్ధాలు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా సిద్ధం పోస్టర్లను మంత్రి peddireddy ramachandrareddy ఆవిష్కరించారు.
అందరూ కూడా ఏకమైపోయారు. జనసేన, కమ్యూనిస్టులు జాడే లేదు మన రాష్ట్రంలో. మరి వారు కూడా మేము ఉండే నాయకులు 10 మంది 5 మంది వారు కూడా జతకట్టారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా చీల్చి చంద్రబాబు నాయుడు మరి కాంగ్రెస్ పార్టీ ముసుగులో షర్మిలమ్మను కూడా మన మీదకి ఉసుగొల్పడం జరిగింది. మీరు చూస్తా ఉన్నారు, షర్మిలమ్మ గారి మీద మన అందరికీ కూడా గౌరవం ఉంది, అభిమానం ఉంది, ప్రేమ కూడా. కానీ ఆమె మాట్లాడే తీరు, చంద్రబాబు మాట్లాడే తీరు గమనిస్తే రెండూ ఒకటిగానే ఉంటాయి. మరి చంద్రబాబు ఇచ్చిన స్పీచ్ల్లో అడిగి ఆయన ఏదైతే మాట్లాడతాడో ఆ మాటలంతా కూడా ఆమె మాట్లాడుతూ ఉందంటే మరి ఏ విధంగా మనం భావించాలని అడుగుతా ఉన్నాను. అంచేతే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎంతమంది ఏకమైనా ఎవరు కలిసినా మన నాయకుడు చెప్పినట్లు మనం ఒకరే పోటీ చేస్తాం, మనకు ఎవరితో కూడా మనకు పొత్తులు ఉండవు, మనకు పొత్తులు అవసరం లేదు. ఎందుకంటే వారు మొన్న సమావేశంలో చెప్పాడు ఉరవకొండలో, మీ అందరికీ గుర్తుంటుంది, నాకు ఎవరు కూడా లేరు, ఎల్లో మీడియా లేదు, లేదా ఎల్లో నాయకులు లేరు, లేదా నాకు మద్దతు ఇచ్చే పార్టీలు లేవు, నేను ఒక్కడే పోటీ చేస్తా ఉన్నా, నా మద్దతుదారులందరూ మీరే అని చెప్పి అక్కడున్న సభలో ఉన్న వ్యక్తులందరినీ ఉద్దేశించి చెప్పిన.